అప్పులు ఇస్తామండి. అప్పులు ఇచ్చి మేమే రికవరీ చేస్తాం, అంటే వసూలు చేస్తాం. మేము పోయి ఎవరినైనా అడిగితే మా మీద లేనిపోని అబండాలు వేసి ఆర్పీలు అంటోళ్ళు అణిగి మణిగి ఉండాలి, మా చెప్పు చేతలలో ఉండాలి. అయితే దీనికంతా కారణం ఎవరు? ఎన్న కవిత. ఆమె 10 ఏళ్ళ కానించి టీఎల్ఎఫ్లో ఉన్నది కాబట్టి టీఎల్ఎఫ్ లెక్కలు లేవు. ఏమని అడగబోతే అన్నెపర్తి రాణి ఆమెను అనగొట్టాలి, ఆర్పీల అధ్యక్షురాలు నేను. అయితే ఆమెను ఒక్కదాన్ని మూస్తే గతంలో రామారావుని నవతెలంగాణ ఆయనని నా మీద ఉసిగొలిపి లేనిపోని మాటలు చెప్పిర్రు. ఆయన మమ్మల్ని పైసలు అడిగిండు, నేను ఇయ్యనంటే ఇగో వీటికి పాటుపడుతున్నారు. పాటుపడి మా ఆర్పీలకు ఎవరెవరో సంఘాల ద్వారా చేపించి ఈమెదొకటి నాదొకటి ఇంకోరిదొకటి అందరికీ మా మీద లేనిపోని అబద్ధాలు నిందలేస్తురు. కట్టించేది మేము, వసూలు చేసేది మేము, 100 పనులు ఆర్పీలకు చెప్తారు. మాకిచ్చే జీతం 6,000 అయినా 12 ఏళ్ల కాంచి లెక్కలు లేవు టీఎల్ఎఫ్లో. కాబట్టి ఎన్న కవిత గారు తక్షణమే మాకు లెక్కలు చెప్పాలి, లేదంటే సోమవారం నాడు పోయి అందరం కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తాం. ఆర్పీలకు ఏ అన్యాయం జరగకుండా జీతాలు రావాలి, హెల్త్ కార్డు రావాలి, మా జీతాలు పెరగాలి. ఎవరికి ఏ అన్యాయం జరిగినా మేము ఊరుకోము. కాబట్టి ఎన్న కవిత గారు మాకు 10 ఏళ్ల కాంచి ఆమె ఉంటుంది. స్వర్ణభారతి లేకపోతే ఇంకా 2 ఉంటాయి. అయితే ఆ రెండింటికి అందరు మారి అధ్యక్షురాలు, ఆమె ఒక్కతే ఉంటుంది. గత ప్రభుత్వం వల్ల కూడా మంత్రి గారికి జగదీశ్వర్ రెడ్డి గారికి నేను చెప్పేస్తే మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కానీ చెత్తబుట్టలు వేసిర్రు. చైర్మన్ మేడం చెప్పినాం, అందరికి చెప్పినాం, ఆర్పీలని తీసేయాలి, ఆర్పీలు ఉండొద్దు, మా అధ్యక్షులనే మేమే వసూలు చేస్తాం, మేమే అన్నిట్లో ముందుంటాం అంటది ఆమె. ఆమె ఒక్కతే గత 10 ఏళ్ల కానించి ఆమె ఒక్కతే ఉంది. కాబట్టి ఆమె ఎమ్మటే రాజీనామా చేయాలి, లేకపోతే సోమవారం నాడు మేమందరం పోయి కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తాం. మొత్తం లెక్కలు మాత్రం అన్నీ రావాలి. ప్రతి ఆర్పీ మీద అన్యాయం జరుగుతుంది, లేనిపోని ఆరోపణలు మా మీద చేస్తారు. మేము అసలు పోలేదు, అడగలేదు, అప్పులకు వేరే మనసులో పెడుతున్నారు, వాళ్ళు పోతురు. కానీ నేనేమన్నా అనేసరికి ఆమె ఏమైనా చేస్తా, ఆమెను చంపుతా, నా కాళ్ళు ఉన్నారు, నా కీళ్ళు ఉన్నారు అని గురూజీ తోటి అన్నది. గురూజీ వచ్చి మంగతో చెప్పిండు, మంగ మీద ఆడియో ఉంది మా కాడ, మొత్తం నేను కేసు పెడతా రేపు, ఈ రోజే పెడతా. పెట్టేసినాక ఆమె మొత్తం తీస్తా, బయటికి తీసినాక ఆమె మొత్తం మాకు వివరణ ఇచ్చేసారు. ఇది.